INB news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం పేదలు, మధ్యతరగతి వర్గాలు ఎక్కువగా ఉపయోగించే నిత్యావసర వస్తువుల, గృహోపకరణాలపై జీఎస్టీని తగ్గించడం కాకుండా వ్యవసాయ, మెడికల్ సంబంధించిన వాటిపై కూడా ఎలాంటి పన్ను లేకుండా నిర్ణయం తీసుకోవడాన్ని హర్షిస్తూ బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శ్యామ్ సుందర్ శర్మ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శ్యామ్ సుందర్ శర్మ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామచందర్ రావులు మాట్లాడారు. దేశ అభివృద్ధిలో భాగమైన వ్యవసాయ రంగంలో ఉపయోగించే వస్తువులపై మరియు పేద మధ్యతరగతి ప్రజలు ఉపయోగించే వస్తువులపై జీఎస్టీ తగ్గించి ప్రజల కొనుగోలు శక్తిని పెంచి దేశ అధిక అభివృద్ధిని మోదీ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. దేశ అభివృద్ధి ధ్యేయంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నరేష్, బాలునాయక్, శ్యామ్ ప్రసాద్, రాజేందర్, రవి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
BJP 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 BJP. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
భారతీయులందరూ కూడా సమానమైన జీవనం గడపడానికి నిత్యావసరమైన వస్తువులు కానీ లేక దూర ప్రాంతాలకు ప్రయాణించే 350 సీసీ కంటే తక్కువ గల వాహనాలపైన కానీ భారీ మొత్తం లోపల జీఎస్టీని తగ్గించి ప్రజలకు న్యాయం చేసినందుకు ఈరోజు మానుకోట జిల్లా లోపల నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా పాలాభిషేకం చేస్తూ నిర్మలా సీతారామన్ గారికి కూడా ఈ యొక్క మానుకోట జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. లగ్జరీకి కావాల్సినటువంటి వాహనాలు కానీ విలాసాలకు సంబంధించిన వస్తువుల మీద 40% జీఎస్టీ పెంచడం ఆనందదాయకమైన విషయము. సన్నక మధ్యతరగతి కుటుంబీకులు ఆసుపత్రుల పాలై ఆ అనారోగ్యాలకు గురై ప్రాణాలు పోకుండా ఉండడానికి మెడిసిన్ మీద కానివ్వండి, అనేక రకాలైనటువంటి నిత్యావసర వస్తువుల మీద కూడా జీఎస్టీని తగ్గించి ప్రజల మన్ననలు పొందినందుకు నరేంద్ర మోడీ గారికి మరొకసారి భారతీయ జనతా పార్టీ మానుకోట జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
జీఎస్టీ 18% ఉన్నదాన్ని 12% చేసిండు. 12% ఉన్నదాన్ని 5% జీరో స్థాయి చేసిండు. జీఎస్టీ అనేది పేస్టుల పరంగా కానివ్వండి, బ్రష్ల పరంగా కానివ్వండి, సబ్బుల పరంగా, నూనె పరంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా జీఎస్టీ అనేది ఈరోజు మన నరేంద్ర మోదీ గారు భారీగా తగ్గించారు. కొన్నింటిలో జీరో స్థాయి కూడా తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు మానుకోట జిల్లా పక్షాన మేము నరేంద్ర మోదీ గారికి పాలాభిషేకం చేసినాము. మరియు నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకంగా మానుకోట జిల్లా తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. భారత్ మాతాకి.